మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. బీజేపీ పార్టీగా ఒంటరిగా కూడా పెద్ద పార్టీగా అవతరించింది. 90% స్ట్రైక్ రేటుతో ఒక పెద్ద విజయాన్ని అందుకుంది. మహారాష్ట్ర విజయం తర్వాత ఊహించిన దానికంటే కూడా పెద్ద విజయం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళా జెమిని ఎన్నికల మీద చర్చ జరుగుతూ ఉంది. జెమిని ఎన్నికలు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు. అంటే దేశంలో ఉన్న పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకేసారి చేయాలి అంటుంది. ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు, పార్లమెంటు అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలి అనేటువంటిది జెమిని ఎన్నికల ఉద్దేశం. ఈ జెమిని ఎన్నికల బిల్లును వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ఆమోదించుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కాకపోతే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలను బట్టి జెమిని విషయంలో ముందుకి వెనక్కి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ ఇప్పుడు మహారాష్ట్రలో అనుకున్న దానికంటే పెద్ద విజయం దక్కిన తర్వాత జెమిని ఎన్నికల మీద మళ్ళా చర్చ మొదలైంది. ఖచ్చితంగా 2027లోనే ఎన్నికలు రాబోతున్నాయని ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి వాళ్ళ పార్టీ నాయకులు చెప్తా ఉన్నాడు, 2027లోనో 2028లోనో ఎలక్షన్స్ వస్తాయి, సిద్ధంగా ఉండండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు కదా. అదే జెమిని ఎన్నికలను ఉద్దేశించే ఆయన మనసులో మాట చెప్పుకుంటా ఉన్నాడు, వాళ్ళ పార్టీ క్యాడర్ను సిద్ధం చేసుకుంటా ఉన్నాడు. కానీ ఏది ఏమైనా జెమిని ఎన్నికలు రాబోతున్నాయా? ఎందుకు 2027 దాకా? మరి ఇప్పుడు ఊపులో ఉంది కదా బీజేపీ, వరుసగా గెలుస్తోంది కదా. మొన్న హర్యానాలో గెలిచింది, కాంగ్రెస్ గెలుస్తా అనుకున్న చోట కూడా గెలిచింది, మహారాష్ట్రలో గెలిచింది. ఇప్పుడు అన్నీ వెళ్ళిపోవచ్చు అంటే దీనికి ఒక టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. జెమిని ఎన్నికలు అనేది అంత ఈజీ ఏం కాదు. దీనికి చాలా ప్రశ్నలకు సమాధానాలు వెతకాల్సి ఉంది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎలక్షన్స్ ఒకేసారి జరిగాయి. కానీ తర్వాత మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలు విడిపోతేనో, ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తేనో, పార్టీలు ఎమ్మెల్యేలు మారితేనో ప్రభుత్వాలు పడిపోయే క్రమంలో రాష్ట్రాల అసెంబ్లీలు విడివిడిగా అయ్యాయి. పార్లమెంట్ ఒకసారి అయిపోయింది, ఒక్కొక్క రాష్ట్రం ఒక్కోసారి అయిపోయింది. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగే పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఎన్నికల వస్తున్న ప్రతిసారి ఎన్నికలు కూడా అమల్లోకి వస్తుంది. దానివల్ల ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలకు ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఎన్నికల ఖర్చు కూడా ఎప్పుడూ పెరుగుతూ పోతూ ఉంటుంది. ఎన్నికల కమిషన్ కూడా ఎప్పుడూ పని ఉంటుంది, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితిలో ఉంటుంది. ఒకటి ఎన్నికల కోడ్, రెండు పెరుగుతున్నటువంటి ఖర్చును తగ్గించుకోవాలనేటువంటి ఆలోచన, రెండోది ఎలక్షన్ కమిషన్ పని భారాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచన. ఈ మూడు కారణాల చేత జెమిని ఎన్నికలు రాష్ట్రంలో అసలు పార్లమెంట్లో ఒకేసారి ఎన్నికలు జరగాలి, దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరగాలి. ఒక్కసారి ఎన్నిక జరిగిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల దాకా ఎన్నికల గురించి మాట్లాడుకోవద్దు. ఇంకో కారణం కూడా ఉంది.
ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు లేదా రాష్ట్రాల ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్నవాళ్ళు ఊక ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనాల్సి వస్తుంది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్ మీద, విజన్ మీద దృష్టి పెట్టే అవకాశం లేకుండా ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయాయి, మళ్ళీ నెక్స్ట్ తమిళనాడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంకొన్ని రాష్ట్రాల ఎలక్షన్స్ రాబోతున్నాయి, తర్వాత ఉత్తరప్రదేశ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు ఊక ఎన్నికల ప్రచారంలోనే ఎన్నికలు ఎట్లా గెలవాలి, ఆ రాష్ట్రంలో ఎట్లా గెలవాలి, ఈ రాష్ట్రంలో ఎట్లా గెలవాలి, మళ్ళీ ఈ రాష్ట్రాలు గెలిచేసరికి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తూనే ఉంటాయి, పార్లమెంట్లో మరొకసారి ఎట్లా గెలవాలి, ఎన్నికల స్ట్రాటజీలకి ఎన్నికల ప్రచారాలకి టైం అంతా పోతుంది. ఒక్కసారి ఎన్నికల గురించి ప్రయత్నం చేసి వదిలేసామంటే మళ్ళీ ఎన్నికల గురించి పొద్దు పొద్దాక మాట్లాడుకోవద్దు, అందుకని జెమిని ఎన్నికలు పెట్టాలి అనేటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. మరి దీంట్లో ఉన్న నెగిటివ్ ఏంటి? మిత్రపక్షాలు విడిపోతే, రాష్ట్ర అసెంబ్లీలు విడిపోతే ఆ రాష్ట్రాలు ఏం చేస్తారు? ఇప్పుడు తెలంగాణలో సిపిఐ కాంగ్రెస్ కలిసి ఉంది, సరే కాంగ్రెస్ ఒంటరిగానే బలం ఉందనుకోండి ఎగ్జాంపుల్, రెండు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయి, ఒక పార్టీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసింది, ప్రభుత్వం పడిపోయింది. అప్పుడు ఏం చేయాలి? ఎన్నికలు పెట్టకుండా రాష్ట్రపతి పాలన పెట్టాలి. రాష్ట్రపతి పాలన పెట్టడం అంటే కేంద్రం చేతుల్లో రాష్ట్రాన్ని పెట్టడమే కదా, రాష్ట్రాల హక్కుల్ని ఉల్లంఘించడం కదా, కేంద్రం పెత్తనం పెంచడం కదా అనే విమర్శ ఉంది. సరే, ఈ విమర్శ ఎట్టున్నా సరే పెట్టాల్సిందే అని చెప్పేసి బీజేపీ మోడీ సర్కార్ మాత్రం కృతనిశ్చయంగా ఉంది. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఆ దృఢ సంకల్పం ఇంకా పెరిగే అవకాశమే ఉంది. కాకపోతే మరి 2027 దాకా ఎందుకు అంటే దానికి ఉన్నటువంటి రీజన్ ఏంటంటే ఇప్పుడు జనగణన చేయాలి, జనాభా లెక్కలు లెక్కించాలి, జనగణన తర్వాత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయాలి. ఇప్పుడు ఆ పని ఉంది, ఆ పని వల్ల 2027 దాకా ఆగాల్సిందే. 2025లో జనగణన, 2026లో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ. ఇప్పుడు పార్లమెంట్ సీట్లు పెరగబోతున్నాయి, రాష్ట్ర అసెంబ్లీ సీట్లు పెరగబోతున్నాయి, 545 పార్లమెంట్ సీట్లు ఇంకా పెరగబోయే అవకాశం ఉంది. 175 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్లు, దాదాపు 225 అసెంబ్లీ సీట్లు అయ్యే అవకాశం ఉంది. 119 అసెంబ్లీ సీట్లు తెలంగాణలో అవి కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు అసెంబ్లీల సంఖ్య పెరిగిద్ది, ఎమ్మెల్యేల సంఖ్య పెరిగిద్ది, ఎంపీల సంఖ్య పెరిగిద్ది పార్లమెంట్లో. ఈ పని అయిపోయిన తర్వాత ఎన్నికలకి వెళ్ళాలి. రెండోది, జెమిని ఎన్నికలకి అర్జెంటుగా వెళ్ళటానికి కూడా బీజేపీకి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది, కానీ బీజేపీ సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేదు. 2014, 2019లో బీజేపీ అసలు కూటమి పార్టీలతో సంబంధం లేకుండా సొంతంగా అధికారంలోకి వచ్చేంత సీట్లను సంపాదించుకోగలిగింది. కానీ మొన్న మాత్రం బోల్తా పడింది మొన్నటి 2024 ఎన్నికల్లో. ఇప్పుడు కేవలం నితీష్ కుమార్ మీద, చంద్రబాబు మీద ఆధారపడి ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. వీళ్ళిద్దరూ ఎన్డీఏ గవర్నమెంట్ కాదు అంటే ఇప్పుడు ప్రభుత్వం పడిపోయింది. కాబట్టి సొంతంగా అధికారం తెచ్చుకోవాలి, ఉన్న ఊపుని కాపాడుకోవాలి. మళ్ళా మోడీకి హవా వచ్చింది, పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో కొద్ది తగ్గినప్పటికీ కూడా మళ్ళా హవా పెరిగింది, వరుస విజయాలు. అందులో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదంతో పోతే అది కలిసి వస్తుంది. కాబట్టి ఆ కలిసి వచ్చే అంశాన్ని ఉపయోగించుకొని ఎట్టి పరిస్థితుల్లో 2027లో సొంతంగా బీజేపీ పెంచుకొని, బలాన్ని పెంచుకొని అధికారంలోకి రావాలి, పార్లమెంట్లో అధికారం చేపట్టాలి అని చెప్పేసి బీజేపీ అనుకుంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా అధికారంలో ఉండాలి, 2014లో ఉన్నట్టు 2019లో ఉన్నట్టు అని చెప్పేసి బీజేపీ కలలుగంటుంది. ఈ నితీష్ కుమార్ మీద, చంద్రబాబు మీద ఆధారపడే పరిస్థితి నుంచి తప్పించుకోవాలని అనుకుంటున్న బీజేపీ జెమిని ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 2027 డిసెంబర్ నాటికి పార్లమెంటుకి రాష్ట్రాల అసెంబ్లీకి ఒకే ఎన్నిక పెట్టాలి, ఒకేసారి పెట్టాలి అనేది మాత్రం చాలా దూకుడుగా ముందుకెళ్లే పరిస్థితి కళ్ళ ముందు కనపడుతూ ఉంది. మరి తెలంగాణ అసెంబ్లీ 2028 డిసెంబర్ వరకు ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అయితే 2029 వరకు ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నిక 2029లో వస్తాయి, తెలంగాణ ఎన్నికలు 2028లో వస్తాయి. ఇప్పుడు జెమిని ఎన్నికలు కనుక జరిగితే తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా 1 ఇయర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి సర్కార్కి 5 సంవత్సరాల అధికారం ఉండే అవకాశం ఉండదు, కేవలం 4 సంవత్సరాలు మాత్రమే అధికారం ఉండే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి సర్కార్కి ఆయన కూడా 1.5 ఇయర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే 3.5 ఇయర్సే అధికారంలో ఉండి మళ్ళీ ఎన్నికలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి జెమిని ఎన్నికలు 2027లో వస్తాయా రావా అనేటువంటిది మాత్రం కొంత క్వశ్చన్ మార్క్ అయినప్పటికీ, ఎందుకంటే చాలా ఆటంకాలను దాటుకొని అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తూ ముందుకెళ్ళి చేయాలి. నిజానికి జెమిని ఎన్నికల బిల్లు పార్లమెంట్లో పాస్ అయితే సరిపోదు, మెజార్టీ రాష్ట్రాల అసెంబ్లీలో కూడా పాస్ కావాలి. కాకపోతే బీజేపీకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ దేశంలో మెజార్టీ రాష్ట్రాల్లో అయితే బీజేపీ లేదు దాని మిత్రపక్షాల అధికారంలో ఉన్నాయి. పెద్ద విషయం కాదు బీజేపీ అనుకుంటే. ఈ దేశంలో 18 రాష్ట్రాలు తమ చేతుల్లో పెట్టుకుంది బీజేపీ, కాబట్టి పెద్ద విషయం కాదు. కాబట్టి జెమిని ఎన్నికల బిల్లు రాబోయే కాలంలో వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ తీసుకురాబోతుంది, మోడీ సర్కారు తీసుకురాబోతుంది అన్నట్టు మాత్రం మహారాష్ట్ర ఎన్నికల ద్వారా మరోసారి చర్చకు వచ్చిన అంశం.